ఉజ్జయిని మహంకాళి ఉత్సవాల్లో భాగంగా రంగ కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ రంగం కార్యక్రమం వైభవంగా జరిగింది. అమ్మవారి ముందు కొండపై నిలుచుని భవిష్యవాణి పలికిన అమ్మవారి భక్తురాలు స్వర్ణలత ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని, పంటలు బాగా పండుతాయని తెలిపింది. వ్యాధులు రాకుండా లోకాన్ని కాపాడే బాధ్యత తనదేనని ఆశీర్వదించింది. పాడి పంటలు ఇదివరకులాగా పండించడం లేదన్న మాతంగి స్వర్ణలత ఔషధాలు వాడటం తగ్గిస్తే ఎలాంటి రోగాలు రావని ప్రజలకు వివరించింది.
మించి ఔషధాన్ని మీరు ప్రయోగిస్తున్నారు. మీరు దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి. మీకు ఔషధాలు మీరు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అన్నది తగ్గుతుంది మనకు.
ఈరోజు భక్తుల యొక్క సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ విజయవంతమైనాయి. ఈరోజు రంగంలో కూడా చెప్పినట్టుగా, భవిష్యవాణి చెప్పినట్టుగా రాబోయే కాలంలో ఆ అమ్మవారి ఆశీర్వచనంతో ప్రకృతి సహకరించి వర్షాలు సమృద్ధిగా పడి పాడి పంటలతోటి ఈ రాష్ట్రం అన్ని రకాలుగా ముందుకోవాలని భవిష్యవాణి అమ్మవారు ఆశీర్వదించారు. అదేవిధంగా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఔషధాలు కలిపినటువంటి ఆహారాల్ని ఉత్పత్తి చేయడం కావచ్చు, వాడడం కావచ్చు, ఆరోగ్యం బాగుండాలంటే వెనుకటిలాగా ప్రకృతిపరమైనటువంటి విధానాలు అవలంబించమని చెప్పినారు. భక్తులకు సంబంధించి చిన్న చిన్న ఇబ్బంది ఏమైనా వచ్చినా భక్తులు వాళ్ళ బాధ్యతగా మరి కార్యక్రమం లోపల కొద్దో గొప్ప అమ్మవారిని దర్శించుకోవాలంటే శ్రమ ఉండాలని చెప్పినారు. కాబట్టి ఏది ఏమైనా అన్ని రకాలుగా ఈ హైదరాబాద్ ఆషాఢ మాస బోనాలు.